चाल चाले चाल Benzale benzale. benzale, benzale. Benzale, benzale. Ya benzale, benzale. ఈ రోజు హనుమాన్ ట్రాలీ ఆటో యూనియన్ గారికి ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మాకు ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏమనగా గత రెండు సంవత్సరాలు కిరాయిలు పెరగడం జరిగింది లేదు ఇప్పుడు మాకు అన్ని రకాల ఛార్జీలు పెరగడం వల్ల నిత్యావసరాలు బియ్యం కూరగాయలు పెట్రోల్ డీజిల్ పెరగడం జరిగింది మా బండి రే రిపేర్ అయినచో బండి పార్ట్స్ పెరగడం వలన మాకు గత రెండు గత కొంతకాలంగా ఇబ్బందిగా మారింది కావున దయచేసి రైస్ మిల్లలు ఓనర్లకు కిరాణా ట్రేడర్సు కిరాణ్ షాపులు మేము అన్న మేము అన్ని వినిపించడం జరిగింది దయచేసి మాకు రేట్లు పెరిగే విధంగా లేబర్ డిపార్ట్మెంటు రాజేశ్వరరావు గారు మరియు కలెక్టర్ గారు చర్యలు తీసుకొని అన్ని అని మా మనవి ఆటో డ్రైవర్స్ ఎక్కడా లేని విధంగా పనులు చేయడం జరుగుతుంది బియ్యం బస్తాలు వేయడం తీయడం కూడా డ్రైవర్ చే చేయడం జరుగుతుంది అందువలన దీని పరంగా చర్యలు తీసుకొని తీసుకోవాలని విన్నపం జరుగుతుంది ఇవన్నీ వేరే కారణము మొత్తం అన్ని అన్నీ వేరు వెరబుట్లా ఇవన్నీ మేము మాకు ఏం పని చేసినా మాకు ఏ గిట్టుబాటు అవుతులేదు మాకు కైకిల్ పడట్లేదు గందీ కిరాలు పెంచాలని సీట్లతోనే మేము మాట్లాడుకుని సేట్ సేట్లు మాకు రైస్ ఓనర్లు మాకు సమాధానం మాట ఇస్తలేదు మాకు అదే సీట్ల గురించి ఈరోజు ర్యాలీ ఆటో వినే తరుణ మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి క్యాషర్ గారు కానీ కుటుంబ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారం అలాగే గత కొంతకాలం నుంచి ప్రతి నిత్యావసర వస్తువులు పెరగడం వలన ధరలు పెరగడం వలన ఏ చిన్న పాటు మనం రిపేర్ చేసినా కానీ ఆ రిపేర్ ఖర్చులు పెరగడం వలన దానికి సంబంధించిన అన్ని ఛార్జీలు పెరగడం అయినా కానీ రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి నిబంధనలు లేకుండా మేము అదే కిరాయి కొడుతున్నాము కానీ గత కొంతకాలంగా మాకు చాలా ఇబ్బందిగా మారింది ఏ చిన్న రిపేర్ వచ్చినా కానీ వంద రూపాయలు గత సంవత్సరం నుంచి వంద రూపాయలు అయ్యేది ఇప్పుడు ప్రజెంట్ ఐదు వందలు నాలుగు వందలు మూడు వందలు ఇష్టం వచ్చిన రేట్లు తీసుకోవడం జరుగుతుంది దాని కారణంగా రైస్ మిల్ ఓనర్ వాళ్ళకి వినియోగించడం ఏమనగా దయచేసి మాకు సహకరించి మేమైతే పెంచినటువంటి కిరాయిలను కొద్దిగా పెంచి మా జీవన బతుకులను మా మేము ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నాం మా బతుకులను ఆగం చేయకుండా ఐదు రూపాయలు పది రూపాయలు పెంచి మమ్మల్ని ఆదుకోవాలని దయచేసి మీకు కోరుతున్నాను అలాగే ఈ ట్రేడర్స్ వాళ్ళు కానీ ఈ అమాలకి సంబంధించిన వాళ్ళు ప్రతి ప్రతి పని మేమే చేస్తున్నాం ఏ ఒక్క చిన్న పని కానిషి కానీ వేయడం కానీ తీయడం కానీ ఇలాంటిది ఏ రాజాల డిస్టిక్ మొత్తంలో ఎక్కడ కూడా ఒక జగిత్యాల్లో తప్ప ఈ రైస్ మిల్లల్లో మేము అది కూడా గత ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి ఇదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం గత కొనసాగిస్తాం కానీ మా శ్రమను మేము చేసే పనిని మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ఏ విధమైన రేట్లైనా పెంచి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి లేబర్ డిపార్ట్మెంట్ వంటి రాజశ్వరమ్మ గారు కానీ కలెక్టర్ గారు యశ్విన్ భారత్ గారు కానీ మేము కోరుకుంటున్నాము ఖచ్చితంగా మాకు సహకరించి మమ్మల్ని ఆదుకోవాలని మీడియా ముఖంగా మీ అందరికీ కోరుతున్నామని తెలియజేస్తున్నాం